గ్రామస్థాయి స్థానిక ప్రభుత్వాలు ఏంటో చూద్దాం. స్థానిక ప్రభుత్వాల్లో గ్రామీణ స్థానిక ప్రభుత్వాలు, నగర పంచాయతీలు, పట్టణ స్థానిక ప్రభుత్వాలు ఉంటాయి. గ్రామీణ స్థానిక ప్రభుత్వాల్లో జిల్లా పరిషత్తులు, మండల పరిషత్తులు, గ్రామ పంచాయతీలు, పట్టణ స్థానిక ప్రభుత్వాల్లో మున్సిపల్ కార్పొరేషన్, మున్సిపాలిటీలు ఉంటాయన్నమాట. గ్రామ పంచాయతీ అంటే ఏంటో తెలుస్తుంటే ఇది పంచాయతీరాజ్ వ్యవస్థలో కింది స్థాయిలో ఉన్న అంచె. ఒక ప్రాంతాన్ని గ్రామ పంచాయతీగా గుర్తించాలంటే కనీసం 500 మంది ఓటర్లు ఉండాలి. ఏజెన్సీ ప్రాంతం అయితే 250 నుంచి 300 మంది ఓటర్లు ఉన్నా సరిపోతుంది. గ్రామ పంచాయతీలో రెండు రకాలు ఉంటాయన్నమాట. అంటే గ్రామ పంచాయతీ గుర్తించాలంటే 500 మంది ఉండాలి, ఓటర్లు ఉండాలి. ఏజెన్సీ ప్రాంతం అయితే 250 నుంచి 300 మంది ఓటర్లు ఉంటే సరిపోతుంటుంది. ఇందులోనే పంచాయతీలో రెండు రకాలు ఉంటాయి. ఒకటి నోటిఫైడ్ గ్రామ పంచాయతీ అంటే, రెండోది నాన్ నోటిఫైడ్ గ్రామ పంచాయతీ. నోటిఫైడ్ గ్రామ పంచాయతీ అంటే గ్రామ పంచాయతీ వార్షిక ఆదాయం 60,000 కంటే ఎక్కువగా ఉంటే దాన్ని నోటిఫైడ్ గ్రామ పంచాయతీ అంటారు. వార్షిక ఆదాయం 60,000 దాటి ఉంటే నోటిఫైడ్ పంచాయతీ అంటారు. నాన్ నోటిఫైడ్ పంచాయతీ అంటే గ్రామ పంచాయతీ వార్షిక ఆదాయం 60,000 కంటే తక్కువగా ఉంటే దాన్ని నాన్ నోటిఫైడ్ గ్రామ పంచాయతీ అంటారు అన్నమాట. గ్రామ పంచాయతీలను వాటి ఆదాయ ఆధారంగా గ్రేడ్లుగా విభజించారు. 4 లక్షల కంటే ఎక్కువ ఆదాయం ఉంటే గ్రేడ్ 1, 3 నుంచి 4 లక్షల మధ్య ఉంటే గ్రేడ్ 2, 2 నుంచి 3 లక్షల మధ్య ఆదాయం ఉంటే గ్రేడ్ 3, 2 లక్షల కంటే తక్కువ ఆదాయం ఉంటే గ్రేడ్ 4గా విభజించారన్నమాట. గ్రామ పంచాయతీని 4 రకాల గ్రేడ్లు విభజించారన్నమాట. గ్రామ పంచాయతీ ఎన్నికలు పార్టీ రహితంగా జరుగుతాయి. ఎన్నికలు గ్రామ పంచాయతీలు పార్టీ రహితంగా జరుగుతాయి అన్నమాట. గ్రామ పంచాయతీ నిర్మాణం ఎలా ఉంటుందంటే గ్రామ పంచాయతీ శాసనపరమైన వ్యవస్థగా ఉంటుంది. ఇందులో వార్డు మెంబర్లు, సర్పంచులు, ఉప సర్పంచులు, సభ్యులు ఉంటారన్నమాట. వార్డు మెంబర్లు అంటే వీరి గ్రామంలోని ఓటర్లే ప్రత్యక్షంగా ఎన్నుకుంటారు వార్డు మెంబర్ని. సర్పంచులు అంటే ఇతరు గ్రామంలోని ప్రథమ పౌరుడు. సర్పంచ్ అంటే గ్రామంలో రాజకీయ అధిపతిగా వ్యవహరిస్తాడు. ఇతన్ని గ్రామంలోని ఓటర్లే ప్రత్యక్షంగా ఎన్నుకుంటారు. గ్రామ పంచాయతీ గ్రామసభ సమావేశాలకు సర్పంచ్ బాధ్యత వహిస్తాడు. సర్పంచ్ తొలగించాల్సి వస్తే ఎంక్వైరీ కమిషన్ సిఫారసుల మేరకు కలెక్టర్ తొలగించవచ్చు అనమాట సర్పంచ్ని. అలాగే ఉప సర్పంచ్ వార్డు మెంబర్లు తమలో ఒకరిని ఉప సర్పంచ్గా ఎన్నుకుంటారు అనమాట. గ్రామ ప్రథమ పౌరుడు సర్పంచ్ని అయితే గ్రామంలోని ఓటర్లే ప్రత్యక్షంగా ఎన్నుకుంటారు సర్పంచ్ని. కానీ ఉప సర్పంచ్ని వార్డు మెంబర్లో తమలో ఒకరిని ఉప సర్పంచ్గా ఎన్నుకుంటారు అన్నమాట. ఈ ఉప సర్పంచ్ మటుకి సర్పంచ్ అందుబాటులో లేనప్పుడు అతని విధులను ఉప సర్పంచ్ నిర్వహిస్తారన్నమాట. ఉప సర్పంచ్ తొలగించాలంటే గ్రామ పంచాయతీల అవిశ్వాస తీర్మానం ఆమోదించాల్సి ఉంటుంది. గ్రామ పంచాయతీ నెలకోసారి సమావేశం కావాలి. ఒక సభ్యుడు వరుసగా 90 రోజులు సభకు హాజరు కాని పక్షంలో అతని సభ్యత్వం రద్దు అవుతుందన్నమాట. గ్రామ సభ ఆర్టికల్ 243A దీని గురించి తెలుసుకుంటే గ్రామసభ విధానాన్ని స్విట్జర్లాండ్ దేశం నుంచి గ్రహించారు. ఇండియాలోని గ్రామసభ స్విట్జర్లాండ్ ల్యాండ్ గవర్నమెంట్ వ్యవస్థను పోలి ఉంటుంది. గ్రామసభ ఏడాదికి 4 సార్లు సమావేశం కావాలన్నమాట. గతంలో 2 సార్లు మాత్రం సమావేశమయ్యేది.
గ్రామసభ సమావేశం కాకుంటే సర్పంచ్ పదవి ఖాళీ అయినట్లు ప్రకటించవచ్చు. గ్రామసభ సమావేశానికి కోరం ఎంత ఉండాలి అనే అంశాన్ని రాజ్యాంగంలో పేర్కొనలేదు. కోరం అనేది ఆ రాష్ట్ర విధానసభల ఇష్టానుసారంగా ఆధారపడి ఉంటుంది అన్నమాట. కోరం ఉండాలన్నమాట. గ్రామసభ సమావేశానికి కోరం ఎంత ఉండాలన్నది కూడా అది రాష్ట్రాలు బట్టి ఆధారపడి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో గ్రామసభ నిర్వహణకు కోరం అవసరం లేదు, నిర్ణయించలేదు అనమాట. ఎంతమంది కోరం ఉందో చెప్పలేదు. తమిళనాడు, ఒడిశా, రాజస్థాన్, కేరళ, కర్ణాటక, హర్యానా, గుజరాత్, గోవా, అస్సోం, మిజోరాం రాష్ట్రాల్లో కోరం 10వ వంతుగా ఉందన్నమాట. ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్ అయితే కోరం 20వ వంతుగా ఉంది. హిమాచల్లో కోరం 5వ వంతుగా ఉంది. మధ్యప్రదేశ్లో కోరం 3వ వంతుగా ఉందన్నమాట. ఈ విధంగా కోరం ఉంది గ్రామ సభలో ఉంది. ఆ విధంగా మన ఆంధ్రప్రదేశ్ మటుకు అది అన్నదేం లేదు. గ్రామసభ విధులు ఏంటంటే లబ్ధిదారుల ఎంపిక, ఆడిట్ నివేదికల పరిశీలన, గ్రామాభివృద్ధికి నూతన ప్రణాళిక రూపకల్పన, గ్రామ బడ్జెట్ను చర్చించడం, గ్రామ పంచాయతీ సంబంధించిన వార్షిక ప్రణాళికలు, ఇవన్నీ గ్రామ సభల విధులు అన్నమాట. అలాగే గ్రామ పంచాయతీ ఆదాయ మార్గాలు ఏంటంటే పన్నులు, అంటే ఇంటి పన్ను, వృత్తి పన్ను, జంతువులపై పన్ను, దుకాణాలపై పన్ను, ప్రకటనలపై పన్ను, ఈ విధంగా పన్నుల ద్వారా వస్తుంది. అలాగే ఫీజులు, మార్కెట్ స్థలాలు, అద్దె గదులు, మూలధనంపై ఫీజులు, ఈ విధంగా ఫీజులు వస్తుంటాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే గ్రాంట్లు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసే వివిధ ప్రభుత్వ పథకాలు, రాష్ట్ర ఆర్థిక సంఘం ఇచ్చే నిధులు, దాతలు ఇచ్చే విరాళాలు, ఈ విధంగా గ్రామ పంచాయతీలకు ఆదాయం వస్తుంటుంది. అలాగే గ్రామ పంచాయతీ సభ్యులు గ్రామ పంచాయతీని సర్పంచ్తో కలిపి కనీసం 5 సభ్యులు, గరిష్టంగా 21 మంది సభ్యులు ఉండవచ్చు. గ్రామంలోని 300 కంటే తక్కువ ఓటర్లు ఉంటే 5 ప్రతినిధులు, 300 నుంచి 500 మధ్య ఓటర్లు ఉంటే 7 ప్రతినిధులు, 500 నుంచి 1500 మధ్య ఉంటే 9 మంది ప్రతినిధులు, 1500 నుంచి 3000 మంది ఓటర్లు ఉంటే 11 మంది ప్రతినిధులు, 3000 నుంచి 5000 మధ్య ఓటర్లు ఉంటే 13 మంది ప్రతినిధులు, 5000 నుంచి 10,000 మధ్య ఓటర్లు ఉంటే 15 మంది ప్రతినిధులు, 10,000 నుంచి 15,000 మధ్య ఓటర్లు ఉంటే 17 మంది ప్రతినిధులు, 15,000 కంటే ఎక్కువ ఉంటే 19 మంది ప్రతినిధుల నుంచి 21 మంది ప్రతినిధుల వరకు ఉండొచ్చు. ఈ విధంగా గ్రామాల్లోనే పంచాయతీ సభ్యులు, ప్రతినిధులు ఈ విధంగా ఉంటారు అన్నమాట. సర్పంచ్ ఈ విధంగా ఉప సర్పంచ్, పంచాయతీ ఇవన్నీ గ్రామంలో ఈ స్థానిక ప్రభుత్వాలైన గ్రామ పంచాయతీల గురించి తెలుసుకోవడం అనమాట న్యూస్.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.